నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు ధనుసు రాశి వారికి టారో ప్రిడిక్షన్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఫిబ్ మంత్ ఏ విధంగా ఉంటుంది?
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ధనుస్సు రాశి వాళ్ళకి టారో ప్రిడిక్షన్ ఎట్లా ఉండబోతుందో చూద్దాం మనం. మీరు ఎవరి దగ్గర నుంచో ఒక మంచి న్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ధనుస్సు రాశి వాళ్ళకి ఆ గుడ్ న్యూస్ ఫిబ్రవరిలో రాబోతుంది బై విత్ గాడ్స్ గ్రేస్ అనమాట. ఓకే, సో ఫస్ట్ కార్డ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏదైతే ఉందో అది మీ దగ్గరికి రాబోతుంది అని మాత్రం ఉంది. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు దాకా ఏదో ఒక వర్క్ మీద కం ఈ ఒక హార్డ్ వర్క్ వేసి ఉంటారు, చాలా ఎఫర్ట్ వేసి ఉంటారు కదా, చాలా ఇన్వెస్ట్ చేసి ఉంటారు ఏ పని మీద అయినా కానీ రిజల్ట్ రావట్లేదు అని ఒక్క స్టెప్ వెనక్కి మాత్రం వేయొద్దు.
ఓకే.
లాస్ట్ స్టేజెస్ వరకు వచ్చేసింది, నైంటీ నైన్ పర్సెంట్ మీరు చేసిన పని కంప్లీట్ అయిపోయింది. ఆ వన్ పర్సెంట్ దగ్గర ఎక్కడో మీరు ఒక స్టెప్ వెనక్కి వేయాలన్న ఆలోచన ఇప్పుడు వస్తుంది కాబట్టి వెనక్కి వేయొద్దు, ముందుకే వెళ్ళండి. అది ఏదైనా అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, ఎనీథింగ్. సో అంతా అయిపోయి ఇంకా నా వల్ల కాదు, నేను ఇంక ఇక్కడ గివ్ అప్ చేయకుండా ఒక్క స్టెప్ ఇంకా ముందుకు వేస్తే సక్సెస్ఫుల్గా ఆ పని కంప్లీట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం మీ దగ్గర వాళ్ళే మిమ్మల్ని కాస్త మన్ మానసికంగా బాధ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫిబ్రవరిలో. కాబట్టి ఇది యాజ్ అ పార్ట్ ఆఫ్ మన గ్రహాలు కానివ్వండి, జాతకాలు కానివ్వండి, మన లైఫ్లో కొన్ని కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. సో మనకి బాగా కావాల్సిన వాళ్ళే మనల్ని బాధ పెట్టినప్పుడు కొంచెం సెటిలింగ్ టైం అవసరం.
ఓకే.
ఓకే, దానికి రియాక్ట్ అయిపోయి మీరు అనవసరంగా మెంటల్గా అప్సెట్ అయిపోతే వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండడం. ఇంకొకటి ఇండికేషన్ ఏంటంటే మీకు అప్పులు ఇవ్వడము, అప్పులు చేయడం, ఈ రెండింటికి దూరంగా ఉండే మంత్ ఫిబ్రవరి. అండ్ మీ దగ్గర ఏదైనా డబ్బులు ఉంటే కనుక any money like liquid cash చాలా ఉంటే దాన్ని ఏం చేస్తారంటే ఇమీడియట్గా వెళ్ళి దాంతో ఏదైనా ఒకటి కొనుక్కోండి, పనికి వచ్చే వస్తువు కొనుక్కుంటే సరిపోతుంది అనమాట. అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో దాని ఎస్కలేషన్ అయ్యే వస్తువులు లైక్ ఎక్కువ డబ్బులు ఉంటే స్థలాలు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే షేర్స్లో ఇన్వెస్ట్ చేసినా it's good for you అనమాట. కాబట్టి అనవసరం క్యాష్ పరంగా ఉంచితే కనుక మీరు ఎవరికైనా అప్పులు ఇస్తే ఈ మంత్లో అవి రావడానికి ఇంకా మీ ఎవరి తరం కాదు అవి వెనక్కి తీసుకురావడం.
బెటర్.
కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీకు ఫేవరబుల్ కలర్ ఆరెంజ్ కలర్ ఈ మంత్ అంతా. సో ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు ఆరెంజ్ కలర్, ఆరెంజ్తో పాటు మీకు యాక్చువల్గా టూ కలర్స్ ఉన్నాయి. Pink colour is also favourable colour in the month of February. Okay, దాంతోపాటు ఎక్కువగా ఫ్రీక్వెంట్గా హెడేక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ, చల్ల చల్లదనానికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా కామ్గా ఉండడము, రెగ్యులర్గా నార్మల్గా ఏమంటారంటే మన లైఫ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చక్రా హీలింగ్స్ మీరు ఒకవేళ వెళ్ళగలిగితే చక్రా హీలింగ్ ఒకసారి చేయించుకుంటే మీకు ఫ్రీక్వెంట్గా వచ్చే హెడేక్స్ అట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడవచ్చు.
హ్మ్.
ఆ, అదేవిధంగా మీరు ఆ, కాళీ ఆరాధన చేసుకోగలిగితే ఎనీ డే మీ ఇష్టమైన రోజు ఫ్రైడేస్ కానీ సండేస్ కానీ రెగ్యులర్గా కాళీమాత ఆరాధన చేస్తే మీ లైఫ్లో ఎటు ఏదైనా ఇబ్బందులు అట్లాంటివి అనిపిస్తే దాంట్లో నుంచి ఈజీగా మీరు బయటపడవచ్చు.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.